ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ముప్పై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మధువనము పవిత్రులలో అత్యంత పవిత్రులైన తండ్రి ఇల్లు. ఇక్కడికి మీరు అపవిత్రులెవ్వరినీ తీసుకొచ్చేందుకు వీలు లేదు. ప్రశ్న: ఈ ఈశ్వర్య ప్రచార సంస్థలో పక్కా నిశ్చయబుద్ధి గలవారి గుర్తులు ఏవి? జవాబు: ఒకటి, వారు స్తుతి నింద అన్నిట్లోనూ ఓర్పు కలిగి ఉంటారు. రెండు, కోప్పడరు. మూడు, ఎవ్వర్నీ దేహదృష్టితో చూడరు, ఆత్మనే చూస్తారు, ఆత్మగా ఉండి మాట్లాడతారు. నాలుగు, స్త్రీ పురుషులు కలిసి ఉంటూ కమల్ పుష్ప సమానంగా ఉంటారు. ఐదు, ఏ విధమైన కోరికలు ఉంచుకోరు. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేయిస్తున్నారు. అనగా భగవంతుడు ఆత్మిక విద్యార్థులను చదివిస్తున్నారు. ఆ పాఠశాలలోని విద్యార్థులను ఆత్మిక విద్యార్థులు అని ఎవ్వరూ అనరు. వారు అసురి వికారి సాంప్రదాయానికి చెందినవారు. ఇంతకుముందు మీరు కూడా అసురి అనగా రావణ సాంప్రదాయానికి చెందినవారిగా ఉండేవారు. ఇప్పుడు రామరాజ్యంలోకి వెళ్లేందుకు పంచవికారాలనే రావణునిపై విజయం పొందే పురుషార్థం చేస్తున్నారు. ఈ జ్ఞానాన్ని ప్రాప్తి చేసుకొని వారికి మీరు రావణ రాజ్యంలో ఉన్నారని అర్థం చేయించవలసి వస్తుంది. వారంతటకు వారు అర్థం చేసుకోలేరు. మీరు బంధుమిత్రులు మొదలైన వారితో మేము అనంతమైన తండ్రి ద్వారా చదువుకుంటున్నామని చెప్తారు. కానీ వారు నమ్మరు. తండ్రి ఎంతగా చెప్పినా, భగవంతుడు చెప్పినా వారు నిశ్చయం ఏర్పరచుకోరు. కొత్తవారికి ఇక్కడికి వచ్చేందుకు అనుమతి లేదు. లెటర్ లేకుండా, అడగకుండా ఇక్కడకు ఎవరూ వచ్చేందుకు వీలు లేదు. కానీ అక్కడక్కడ కొంతమంది వచ్చేస్తారు. అలా రావటం నియమ విరుద్ధం. ఒక్కొక్కరి పూర్తి సమాచారము, పేరు మొదలైనవి రాతలో అడగాలి. వీరిని పంపవచ్చునా అని అడగాలి. తర్వాత బాబా భలే పంపమని చెప్తారు. ఒకవేళ అసురి పతిత ప్రపంచంలోని విద్యార్థులుగా ఉంటే ఆ చదువును వికారులు పతితులు చదివిస్తారని, ఈ చదువును ఈశ్వరుడు చదివిస్తారని తండ్రి అర్థం చేయిస్తున్నారు.
ఆ చదువు ద్వారా అతి చిన్న హోదా లభిస్తుంది. భలే ఎంత పెద్ద పరీక్ష పాస్ అయినా ఎంత సంపాదిస్తారు? వినాశనం అతి సమీపంలో ఉంది. భీకరమైన ప్రాకృతిక ఆపదలు కూడా సంభవిస్తాయి. ఇది కూడా మీకు తెలుసు. ఎవరు అర్థం చేసుకోరో వారిని బయట విజిటింగ్ రూమ్లో కూర్చోపెట్టి అర్థం చేయించాలి. ఇది ఈశ్వర్య చదువు. ఇందులో నిశ్చయబుద్ధి కలవారే విషయం పొందుతారు. అనగా విశ్వంపై రాజ్యపాలన చేస్తారు. రావణ సాంప్రదాయం వారికైతే ఇది తెలియదు. ఇందులో చాలా హెచ్చరికతో ఉండాలి. అనుమతి లేనిదే ఎవరు లోనికి రాకూడదు. ఇది విహారస్థానం కాదు. ఇక కొద్ది కాలంలో నియమాలు కఠినమైపోతాయి. ఎందుకంటే ఇది అత్యంత పవిత్రమైన స్థలము. శివబాబానే ఇంద్రుడు అని కూడా అంటారు కదా. ఇది ఇంద్రసభ. నవరత్నాలను ఉంగరాలలో కూడా ధరిస్తారు కదా. ఆ రత్నాలలో నీలం కూడా ఉంటుంది. మరకత మాణిక్యాలు, వజ్రాలు కూడా ఉంటాయి. ఈ పేర్లన్నీ అలా పెట్టారు. సూక్ష్మ దేవతలకు కూడా పేర్లు ఉన్నాయి కదా. సూక్ష్మ దేవతలైన మీరు ఎగిరే ఆత్మలు. ఇవన్నీ మీ వర్ణాలే కానీ మనుషులు ఈ విషయాలు కొంచెం కూడా అర్థం చేసుకోరు. ఉంగరంలో కూడా రత్నాలు పొదిగే సమయంలో అందరూ గోమేధికము, నీలము, కెంపు మొదలైనవి కూడా ఉంటాయి. కొన్నిటికి వేల రూపాయలుంటే కొన్నిటికి పది ఇరవై రూపాయలే ఉంటుంది. పిల్లల్లో కూడా నెంబర్ వారుగా ఉన్నారు. కొంతమంది బాగా చదువుకుని యజమానులుగా అవుతారు. కొంతమంది చదువుకొని దాసదాసీలుగా అవుతారు. రాజధాని స్థాపన అవుతుంది కదా. ఇప్పుడు తండ్రి కూర్చుని చదివిస్తున్నారు. ఇంద్రుణ్ణి కూడా వారినే అంటారు. ఇది జ్ఞానవర్షము. జ్ఞానము తండ్రి తప్ప మరెవ్వరూ ఇవ్వలేరు. ఇదే మీ లక్ష్యము. ఈశ్వరుడే చదివిస్తున్నాడు అని నిశ్చయమైతే వారు చదువును వదిలిపెట్టరు. రాతిబుద్ధి గలవారికి బాణం ఎప్పుడూ తగలదు. వచ్చినా నడుస్తూ నడుస్తూ క్రింద పడిపోతారు. పంచవికారాలు అర్ధకల్పం నుండి శత్రువులు. మాయ దేహాభిమానంలోకి తెచ్చి చంపదెబ్బ కొడుతుంది. ఆశ్చర్యంగా వింటారు, వర్ణిస్తారు, పారిపోతారు. మాయ చాలా బలమైనది. ఒకే చంపదెబ్బతో క్రింద పడేస్తుంది. మేమెప్పుడూ క్రింద పడమని భావిస్తారు. అయినా మాయ చంపదెబ్బ కొడుతుంది. ఇక్కడ స్త్రీ పురుషులు ఇరువురిని పవిత్రంగా చేస్తారు. ఈ విధంగా ఈశ్వరుడు తప్ప ఇతరులెవ్వరూ చేయలేరు. ఇది ఈశ్వర్య మిషన్.
తండ్రిని నావికుడు అని కూడా అంటారు. మీరు నావలు. నావికుడు అందరి నావలను ఆవలి తీరానికి చేర్చేందుకు వస్తారు. సత్యమైన నావ కదులుతుంది, కానీ మునగదని కూడా అంటారు. మఠాలు మార్గాలు అనేకమున్నాయి. జ్ఞానము భక్తికి మధ్య యుద్ధం జరిగినట్లు ఉంటుంది. అప్పుడప్పుడు భక్తి కూడా విజయం పొందుతుంది, కానీ చివరకు జ్ఞానమే గెలుస్తుంది. భక్తి వైపు ఎంత గొప్ప గొప్ప యోధులున్నారో చూడండి. జ్ఞాన మార్గం వైపు కూడా చాలామంది గొప్ప గొప్ప యోధులున్నారు. అర్జునుడు, భీముడు మొదలైన పేర్లుంచారు. ఈ కథలన్నీ కూర్చుని తయారు చేశారు. నిజానికి గాయనం మీదే. హీరో హీరోయిన్ల పాత్ర ఇప్పుడు మీదే నడుస్తూ ఉంది. ఈ సమయంలోనే యుద్ధం జరుగుతుంది. మీలో కూడా ఈ మాటలను బొత్తిగా అర్థం చేసుకోలేని వారు చాలామంది ఉన్నారు. చాలా మంచి వారికి మాత్రమే బాణం తగులుతుంది. థర్డ్ క్లాస్ వారు కూర్చోలేరు. రోజు రోజుకు చాలా కఠిన నియమాలు తయారవుతూ ఉంటాయి. అర్థం చేసుకోలేని రాతి బుద్ధి కలవారు ఇక్కడ కూర్చోవటం కూడా నియమ విరుద్ధమే. ఈ హాల్ అత్యంత పవిత్రమైనది. పోపును పవిత్రుడు అని అంటారు. ఈ తండ్రి పవిత్రులలో అత్యంత పవిత్రులు. తండ్రి అంటున్నారు, వీరందరి కళ్యాణం నేనే చేయాలి. వీరంతా వినాశనమయ్యేవారు. ఇది కూడా అందరూ అర్థం చేసుకోలేరు. భలే వింటారు, కానీ ఒక చెవితో విని మరో చెవితో వదిలేస్తారు. ఏ కొంచెం కూడా ధారణ చేయరు. ఇతరులతో ధారణ చేయించరు. ఇలాంటి మూగివారు, చెవిటివారు కూడా చాలామంది ఉన్నారు. తండ్రి అంటున్నారు, చెడు వినకు, చెడు చూడకు. వారు కోతి చిత్రాలను చూపిస్తారు, కానీ ఇది మనుషుల గురించే చెప్పబడుతుంది. ఈ సమయంలో మనుషులు కోతి కంటే హీనంగా ఉన్నారు. నారదుని కథ కూడా తయారు చేశారు. నీ ముఖం చూసుకో, లోపల పంచవికారాలు లేవు కదా అని నారదునితో చెప్పారు. సాక్షాత్కారం జరిగినట్లుగా అవుతుంది. హనుమంతుని సాక్షాత్కారం కూడా జరుగుతుంది కదా. తండ్రి అంటున్నారు, కల్పకల్పం ఇది జరుగుతుంది. సత్యుగంలో ఈ విషయాలేవి ఉండవు. ఈ పాత ప్రపంచమంతా సమాప్తమైపోతుంది. పక్కా నిశ్చయబుద్ధి కలవారు కల్పకృతం కూడా మేము రాజ్యం చేశామని భావిస్తారు. తండ్రి చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు దైవీ గుణాలను ధారణ చేయండి. చట్టవిరుద్ధమైన పనులేవీ చేయకండి. స్తుతి, నింద అన్నిట్లోనూ ఓపిక వహించాలి. కోప్పడరాదు. మీరు ఎంతో శ్రేష్టమైన విద్యార్థులు. మిమ్మల్ని భగవంతుడైన తండ్రే కూర్చుని చదివిస్తున్నారు. వారు నేరుగా చదివిస్తున్నారు. అయినా చాలామంది పిల్లలు మర్చిపోతారు. ఎందుకంటే సాధారణ శరీరం కదా. తండ్రి అంటున్నారు, దేహదారులను చూస్తే మీరు ఇంత పైకి రాలేరు. ఆత్మను చూడండి. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది.
ఆత్మ విని భుజాలు ఊపుతుంది. సదా ఆత్మతోనే మాట్లాడండి. ఆత్మైన నీవు శరీరమనే సింహాసనంపై కూర్చుని ఉన్నావు. మీరు తమోప్రధానంగా ఉండేవారు, ఇప్పుడు సతోప్రధానంగా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయటం వలన దేహభావం వదిలిపోతుంది. అర్ధకల్పం నుండి దేహాభిమానం ఉంది. ఇప్పుడు అందరూ దేహాభిమానంలో ఉన్నారు. ఇప్పుడు తండ్రి అంటున్నారు, దేహి అభిమానులుగా అవ్వండి. ఆత్మయే అన్ని ధారణ చేస్తుంది. తినేది త్రాగేది అన్నీ ఆత్మయే చేస్తుంది. తండ్రినైతే అభోక్త అని అంటారు. వారు నిరాకారులు. ఈ శరీరధారి అన్ని చేస్తాడు. వారు తినరు, తాగరు, వారు అభోక్త. దీనిని ఆచనులు కాపీ చేస్తారు. మనుషులను ఎంతో మోసగిస్తారు. ఇప్పుడు మీ బుద్ధిలో పూర్తి జ్ఞానమంతా ఉంది. కల్పక్రితం ఎవరు అర్థం చేసుకున్నారో వారే అర్థం చేసుకుంటారు. తండ్రి అంటున్నారు, కల్పకల్పం నేనే వచ్చి మిమ్మల్ని చదివిస్తాను, సాక్షిగా ఉండి చూస్తాను. నెంబర్ వార్ పురుషార్థానుసారం కల్పక్రితం ఎవరు చదువుకున్నారో వారే చదువుకుంటారు. సమయం పడుతుంది. కలియుగం ఇంకా నలభై వేల సంవత్సరాలుందని అంటారు. వారు గాఢ అంధకారంలో ఉన్నారు కదా. దీనిని అజ్ఞాన అంధకారము అని అంటారు. భక్తి మార్గానికి జ్ఞాన మార్గానికి రాత్రికి పగలుకున్నంత తేడా ఉంది. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. పిల్లలు చాలా ఖుషీలో మునిగి ఉండాలి. అన్నీ ఉన్నాయి, ఏ కోరిక లేదు. కల్పకృతం వలె మన కోరికలన్నీ పూర్తి అవుతాయని మీకు తెలుసు. అందువలన తృప్తిగా కడుపు నిండుగా ఉంటుంది. ఎవరికి జ్ఞానం లేదో వారికి కడుపు నిండి ఉండదు. సంతోషం వంటి విటమిన్ లేదని అంటారు. జన్మ జన్మాంతరాలకు రాజ్య పదవి లభిస్తుంది. దాసదాసీలుగా అయ్యేవారికి ఇంత ఖుషి ఉండదు. పూర్తి మహావీరులుగా అవ్వాలి. మాయా కదిలించరాదు. తండ్రి అంటున్నారు, కనులను చాలా సంభాళించుకోవాలి. వికారి దృష్టి ఉండరాదు. స్త్రీని చూస్తూనే చంచలమైపోతారు. అరే, మీరు సోదరి సోదరులు, కుమారి కుమారులు కదా. మరి కర్మేంద్రియాలు ఎందుకు చంచలమవుతాయి? పెద్ద పెద్ద లక్షాధికారులు, కోటీశ్వరులను కూడా మాయ సమాప్తం చేసేస్తుంది. పేదవారిని కూడా మాయ ఒక్కసారిగా చంపేస్తుంది. బాబా, మేము దెబ్బతిన్నామని అంటారు. పది సంవత్సరాల తర్వాత కూడా ఓడిపోయావా? ఇప్పుడు పాతాళంలో పడిపోయావు. స్థితి ఎలా ఉందో ఆంతరికంలో తెలుస్తుంది. కొంతమంది సేవ చాలా మంచిగా కూడా చేస్తారు. కన్యలు కూడా భీష్మ పితామహుడు మొదలైన వారిపై బాణాలు వేశారు కదా. గీతలో కొద్దో గొప్పో సత్యముంది. ఇది భగవాను వాచ. కృష్ణ భగవానుడే గీత వినిపించి ఉంటే నేను ఎవరినో, ఎలా ఉన్నానో ఏ ఒక్కరికో తెలుసు అని ఎందుకంటాడు?
కృష్ణుడు ఇక్కడ ఉండి ఉంటే ఏం చేసేవాడో తెలియదు. కృష్ణుని శరీరం సత్యుగంలో ఉంటుంది. కృష్ణుణ్ణి అనేక జన్మల అంతిమ జన్మలోని శరీరంలో నేను ప్రవేశిస్తానని తెలియదు. కృష్ణుని వద్దకైతే అందరూ పరిగెత్తుకుని వచ్చేవారు. పోప్ మొదలైన వారు వస్తే ఎంత పెద్ద గుంపు వచ్చి చేరుతుంది. ఈ సమయంలో అందరూ పతితంగా తమో ప్రధానంగా ఉన్నారని మనుషులకు తెలియదు. ఓ పతిత పావన రండి అని కూడా అంటారు. కానీ మేము పతితులుగా ఉన్నామని అర్థం చేసుకోరు. పిల్లలకు తండ్రి ఎంతో మంచి రీతిగా అర్థం చేయిస్తున్నారు. బాబా బుద్ధి అన్ని సెంటర్లోని అనన్య పిల్లల వైపుకు వెళ్ళిపోతుంది. అనన్యమైన పిల్లలు ఇక్కడకు ఎక్కువగా వచ్చినప్పుడు ఇక్కడ చూస్తాను. లేకుంటే బయట ఉన్న పిల్లలను గుర్తు చేసుకోవాల్సి వస్తుంది. వారి ముందు జ్ఞాన నృత్యం చేస్తాను. మెజారిటీ జ్ఞాని ఆత్మలైతే చాలా మజాగా కూడా ఉంటుంది. లేకుంటే కన్యలపై అత్యాచారాలెన్నో జరుగుతూ ఉంటాయి. కల్పకల్పం సహించవలసి ఉంటుంది. జ్ఞానం తెలుసుకుంటే భక్తి కూడా వదిలిపోతుంది. ఇంట్లో మందిరం ఉన్నదనుకోండి, స్త్రీ పురుషులు ఇరువురు భక్తి చేస్తారు. స్త్రీకి బాణం తగిలి భక్తిని వదిలేస్తే ఎంతో హంగామా జరుగుతుంది. వికారాలకు వశం కాకుండా శాస్త్రాలు మొదలైనవి కూడా చదవకుండా ఉంటే జగడాలు జరుగుతాయి కదా. ఇందులో అనేక విఘ్నాలు ఏర్పడతాయి. ఇతర సత్సంగాలకు వెళ్లేందుకు ఎవ్వరూ అడ్డగించరు. ఇక్కడ ఉండేది పవిత్రతా విషయం. పురుషులు ఉండలేకుంటే అడవులకు వెళ్ళిపోతారు. స్త్రీలు ఎక్కడికి వెళ్ళాలి? స్త్రీని గురించే వారు నారీ నరకానికి ద్వారమని భావిస్తారు. తండ్రి అంటున్నారు, స్త్రీ స్వర్గానికి దారి. పిల్లలైన మీరిప్పుడు స్వర్గస్థాపన చేస్తారు. ఇంతకుముందు నరకానికి ద్వారంగా ఉండేవారు. ఇప్పుడు స్వర్గస్థాపన జరుగుతుంది. సత్యుగం స్వర్గానికి ద్వారం, కలియుగం నరకానికి ద్వారం. ఇది అర్థం చేసుకునే విషయం. పిల్లలైన మీరు కూడా నంబర్ వార్ పురుషార్థానుసారం అర్థం చేసుకుంటారు. భలే పవిత్రంగా ఉండిన జ్ఞానధారణ నంబర్ వారిగా జరుగుతుంది. మీరు అక్కడి నుండి బయటకు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. కానీ ఇప్పుడు గృహస్థ వ్యవహారంలో ఉండాలని తెలపబడుతుంది. వారికి కష్టంగా ఉంటుంది. ఇక్కడ ఉండేవారికైతే ఏ కష్టమూ లేదు. తండ్రి అర్థం చేస్తున్నారు. కమల్ పుష్ప సమానంగా గృహస్థ వ్యవహారంలో ఉంటూ పవిత్రంగా ఉండండి. అది కూడా ఈ చివరి జన్మలోనే. గృహస్థంలో ఉంటూ స్వయాన్ని ఆత్మగా భావించండి. ఆత్మయే వింటుంది, ఆత్మయే ఎలా అయింది, ఆత్మయే జన్మ జన్మాంతరాలుగా భిన్న భిన్న డ్రెస్సులు ధరిస్తూ వచ్చింది. ఇప్పుడు ఆత్మలమైన మనము వాపస్ వెళ్ళాలి. తండ్రితో యోగం జోడించాలి. ముఖ్యమైన విషయం ఇదే.
తండ్రి అంటున్నారు, నేను ఆత్మలతో మాట్లాడతాను. ఆత్మ భ్రుకుటి మధ్యలో ఉంటుంది. ఈ అవయవాల ద్వారా వింటుంది. ఆత్మ ఇందులో లేకుంటే శరీరం శవమైపోతుంది. తండ్రి వచ్చి ఎంతో అద్భుతమైన జ్ఞానంను ఇస్తున్నారు. పరమాత్మ తప్ప ఈ విషయాలను ఇతరులెవ్వరూ అర్థం చేయించలేరు. సన్యాసులు మొదలైన వారెవ్వరూ ఆత్మను చూడరు. వారు ఆత్మనే పరమాత్మగా భావిస్తారు. అంతేకాక ఆత్మకు ఎలాంటి పాపపుణ్యాలు అంటవని అంటారు. శరీరాన్ని శుభ్రం చేసుకునేందుకు గంగానదికి వెళ్తారు. పతితంగా అయ్యేది ఆత్మయే అని వారికి తెలియదు. అన్నీ చేసేది ఆత్మనే. తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. నేను ఫలానా, వీరు ఫలానా అని భావించకండి. అందరూ ఆత్మలే. కుల మత జాతి భేదములుండరాదు. స్వయాన్ని ఆత్మగా భావించండి. ప్రభుత్వం ఏ ధర్మాన్ని ఒప్పుకోదు. ఈ ధర్మాలన్నీ దేహానికి సంబంధించినవి. కానీ సర్వాత్మల తండ్రి అయితే ఒక్కరే. చూడవలసింది కూడా ఆత్మనే. సర్వ ఆత్మల స్వధర్మం శాంతి. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, పనికిరాని విషయాలను ఒక చెవితో విని మరొక చెవితో వదిలేయాలి. చెడు వినకు, చెడు చూడకు. తండ్రి ఇచ్చే శిక్షలను ధారణ చేయాలి. సెకండ్ పాయింట్, హద్దు కోరికలేవి ఉంచుకోరాదు. కనులను చాలా సంభాళించుకుంటూ ఉండాలి. వికారి దృష్టి ఉండరాదు. ఏ కర్మేంద్రియము చంచలం అవ్వరాదు. సంతోషంతో నిండుగా తృప్తిగా ఉండాలి. ఈరోజు వరదానము, మాయ యొక్క ఆటను సాక్షిగా ఉండి చూసే సదా నిర్భయ్ మాయాజీత్ భవ. ఎలాగైతే సమయ ప్రతి సమయము పిల్లలైన మీ స్టేజ్ వృద్ధి చెందుతూ ఉందో అలా ఇప్పుడు మాయ యొక్క దాడి వృద్ధి చెందరాదు. మాయ నమస్కరించేందుకు రావాలి కానీ యుద్ధం చేసేందుకు కాదు. ఒకవేళ మాయ వచ్చినా దానిని ఆటగా భావించి చూడండి. ఎలాగైతే సాక్షిగా ఉండి హద్దులోని డ్రామాను చూస్తారో అలా అనుభవం అవ్వాలి. మాయ ఎంత భయంకర రూపంలో వచ్చినా మీరు దానిని ఆట బొమ్మ మరియు ఆటగా భావించి చూస్తే చాలా మజా వస్తుంది. తర్వాత దానితో భయపడరు, గాబరా పడరు. ఏ పిల్లలైతే సదా ఆటగానిగా అయ్యి సాక్షిగా ఉంటూ మాయ యొక్క ఆటను చూస్తారో వారు సదా నిర్భయంగా లేక మాయాజీత్గా అయిపోతారు. స్లోగన్: క్రోధం సమీపానికి కూడా రానంత స్నేహసాగరంగా అవ్వండి. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. కర్మాతీతము అనగా కర్మకు ఆధీనులు కాదు, కర్మల యొక్క పరతంత్రులు కాదు. స్వతంత్రులై కర్మేంద్రియాల ద్వారా కర్మలు చేయించండి. చేస్తున్న అకర్తలు సంబంధ సంపర్కంలో ఉంటున్న కర్మాతీతము అనే గాయనం ఏదైతే ఉందో అటువంటి స్థితి ఉంటుందా? ఏ ఆకర్షణ ఉండరాదు. అంతేకాక సేవ కూడా లగావుతో అంటే ఆకర్షణతో చేయరాదు, కానీ నిమిత్త భావంతో చేయాలి. దీని ద్వారా సహజంగానే కర్మాతీతులుగా అయిపోతారు. అచ్చా, ఓం శాంతి.